Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. నవరాత్రి సందర్భంగా రెండవ రోజు అవతారమైనటువంటి బాలా త్రిపుర సుందరీ దేవి గురించి తెలుసుకుందాం. అసలు బాలా త్రిపుర సుందరీ దేవి అంటే ఎవరో తెలుసా? త్రిపురుని భార్య అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలాసుందరీ దేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్య సంతోషం కలుగుతుంది. త్రిపుర సుందరీ దేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీ దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అసలు బాలా త్రిపుర అనే పేరు పరమ పవిత్రమైన పేరు. ఈ తల్లి త్రిపుర సుందరీ దేవి అయ్యవారు ఏమో త్రిపురాంతకుడు. బాలా త్రిపుర సుందరీ దేవిని ఇవాళ గులాబీ రంగు వస్త్రాలతో అలంకరింపచేస్తారు. అంతేకాకుండా పెసరపప్పు పాయసం నైవేద్యంగా పెడతారు. మరియు Bala Tripura Sundari one nought eight names కూడా మనకి అవైలబుల్గా ఉంటాయండి. యూట్యూబ్లో, గూగుల్లో, పీడిఎఫ్లో, మన దగ్గర బుక్స్లో కూడా దొరుకుతూ ఉంటాయి. చూసుకొని మనం చక్కగా చదువుకోవచ్చు. ప్రత్యేకించి వాళ్ళ లలితా సహస్రనామం మర్చిపోకుండా చదువుకోండి. ఈ తొమ్మిది రోజులు లలిత పారాయణ మస్ట్ అండ్ షుడ్గా చేస్తే మంచి ఫలితాలు అయితే మనందరి లైఫ్లో కనిపిస్తుంది. మీకు ఫలితాలు అనగానే ఇలా టేబుల్ టర్న్ అయిపోయినట్టు ఇమ్మీడియట్ రిజల్ట్స్ అయితే కాదండి. స్లోగా మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరుగుతాయి. మా ప్రణవికి రెండు మూడు సార్లు బాల పూజ కూడా చేసుకున్నారు ఇంటికి ఇన్వైట్ చేసి. ఇది సౌత్ ఇండియాలోనే కాదండి, నార్త్లో కూడా తొమ్మిది నవదుర్గ పూజ అని తొమ్మిది మంది ఆడపిల్లల్ని నైన్ ఇయర్స్లో పిల్లల్ని పిలిచి చక్కగా వాళ్ళ కాళ్ళకి పాలు పసుపు రాసి బొట్టు పెట్టి నవవస్త్రాలు లేదా అలంకరణకి బొట్టు, హెయిర్ బ్యాండ్, క్లిప్స్ ఇలాంటివి ఎవరికి తోచింది వాళ్ళు అమ్మవారికి ఏ విధంగా వాళ్ళు అలంకరింప చేసి పూజ చేయాలనుకున్నారో ఒక పాపను పిలిచి ఆర్ తొమ్మిది మంది వాళ్ళ శక్తికి తగ్గట్టు వాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది బ్రాహ్మణ్ణి పెట్టుకొని షోడశోపచార పూజ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా వాళ్ళ పద్ధతులను బట్టి ఉంటుంది. మీరు ఈ తొమ్మిది రోజులు రోజుకు ఒకళ్ళని చొప్పున పిలిచైనా అలా పూజ చేసుకోవచ్చు. లేదు అంటే బాలా త్రిపుర సుందరి అవతారం రోజు ఒక చిన్న పిల్లని తొమ్మిది సంవత్సరాల లోపు పిల్లని తెచ్చుకుని ఇన్వైట్ చేసి ఆవాహయామి దగ్గర నుంచి అమ్మవారికి ఎలా అయితే షోడశోపచార పూజ చేసుకుంటారో అదేవిధంగా ఆ పాపకి కూడా చక్కగా చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా మీరు కూడా ఈరోజు లేత గులాబీ రంగు దుస్తులు ఉంటే కొనుక్కుని వేసుకోమనను. ఇంట్లో ఖచ్చితంగా మనకి ఏదో ఒక షేడ్లో అయితే లైట్ పింక్ ఉంటుంది, వేసుకుని అమ్మవారిని పూజ చేసుకొని లలితా సహస్రనామం అన్నీ చక్కగా చదువుకుని పెసరపప్పు పాయసం చాలా ఈజీ. నా ఛానల్లోనే చాలాసార్లు రెసిపీ షేర్ చేశాను, వెతకచ్చు. లేదు అంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, గూగుల్లో మీకు స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ కూడా ఉంటుంది, చూసి చేసుకోండి. భక్తి శ్రద్ధలతో చక్కగా అమ్మవారికి పూజ చేసి దండం పెట్టుకోండి. బాలా త్రిపుర సుందరి దేవిని పూజించడం వల్ల శత్రువుల నుంచి మనకి విముక్తి లభిస్తుంది. అంతేకాకుండా మనకి ఫార్చ్యూన్, ధనాదాయం కూడా పెరుగుతుంది అని చెప్తూ ఉంటారు. ఓం శ్రీ మాత్రే నమః. తప్పకుండా మీరు కూడా రేపటి అవతారమైన బాలా త్రిపుర సుందరీ దేవికి నమస్కరించుకోండి. మీ అందరికీ ఈ సిరీస్ నచ్చింది అనుకుంటున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much for watching.